భూమి గగన్ ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు భూమి గగన్తో నాదొక చిన్న కోరిక ఉంది బాబా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ కోరిక పెళ్ళికి ముందే నెరవేరాలని చెప్పి కృష్ణప్రసాద్ మామయ్య గురించి అని భూమి అనగానే గగన్ ఎంతో ఆవేశంగా తన పిడికిలి బిగిస్తూ ఉంటాడు. ఇకప్పుడు భూమి అదంతా ఏమీ పట్టించుకోకుండా కృష్ణప్రసాద్ గురించి మాట్లాడుతూ మామయ్య పేరు పెళ్లి కార్డులో కూడా వేయించాలి, అలాగే పెళ్లి తర్వాత నేనే శారదా అత్తని మామయ్యని కలుపుతాను అని చెప్పి భూమి అంటూ ఉంటే ఏ అని గట్టిగా అరుస్తూ గగన్ భూమి మీదకి చెయ్యెత్తుతాడు. ఇంకోసారి ఈ టాపిక్ గురించి మాట్లాడావంటే చంపేస్తానంటూ గగన్ గట్టిగా అరవడంతో ఇక గదిలో నుండి అరుపులు వినిపించడంతో శరత్చంద్ర, అపూర్వ వీళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఇక గగన్ ఎంతో కోపంతో అక్కడున్న చైర్ని పక్కకి నెట్టి పడేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శరత్చంద్ర భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి ఏమైందమ్మా, ఆ సౌండ్ ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో గోరింటాకు సుజాత, అల్లుడు గారు అమ్మాయి మొహం చూస్తే అర్థం కావడం లేదా, తను సిగ్గుపడుతుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. దాంతో భూమి సిగ్గుపడుతున్నట్టుగా శరత్చంద్ర ముందు నటిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.